SUMMER HOLIDAYS వచ్చేసాయి కదా, ఇక ఇంట్లో పిల్లలు ఉంటూ ఉంటారు. అండ్ పిల్లలు చిన్న చిన్న ఏదో ఒకటి అడుగుతూ ఉంటారనమాట. వాళ్ళ పొట్టలో చిన్న చిన్న ఆకలి వేస్తూ ఉంటుంది. సో అలాంటి టైంలో మనము ఏదైనా ఒక హెల్తీ స్నాక్ని ఇంట్లో రెడీగా చేసి పెట్టుకున్నాం అనుకోండి, సో వాళ్ళకి ఇచ్చేయచ్చు అండ్ వాళ్ళకి అలాగే హెల్తీగా కూడా ఉంటుంది అనమాట. సో నేనైతే ఈ SUMMER HOLIDAYS కోసం ఫస్ట్ అయితే ఓట్స్తో ladoo చేద్దామని ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది. సో అదే మీతో అయితే షేర్ చేస్తున్నాను. సో దీనికోసం అయితే ఒక కప్పు ఓట్స్ తీసుకున్నాను. సో ఈ ఓట్స్ హై ఫైబర్ కదా, పిల్లలకి చాలా మంచిది. సో ఈ వీటిల్ని చక్కగా డ్రై రోస్ట్ చేసుకోవాలి ఓట్స్. సో ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొని వదిలేశాను. సో ఈ ఓట్స్ మనకి చక్కగా డ్రై రోస్ట్ అయ్యాయని ఎలా తెలుస్తుందంటే మనకి మంచి అరోమా అయితే రిలీజ్ అవుతూ ఉంటుంది. సో అలాంటప్పుడు మనకు అర్థమైపోతుంది అనమాట ఇవి డ్రై రోస్ట్ అయ్యాయని. అండ్ కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతాయి. సో ఇంకా అడిషనల్గా మనకి ప్రోటీన్ విటమిన్స్ కోసం అయితే నట్స్ కూడా తీసుకున్నాను అనమాట. సో ఏ కప్తో అయితే ఓట్స్ తీసుకున్నానో దాంతోనే హాఫ్ కప్ బాదం పప్పు, హాఫ్ కప్ గుమ్మడి గింజలు, హాఫ్ కప్ జీడిపప్పు, హాఫ్ కప్ వేరుశనగ పప్పు ఇవన్నీ కూడా తీసుకున్నాను. సో ఇవన్నీ కూడా ఒకటొకటి చక్కగా డ్రై రోస్ట్ చేసుకుంటే మనకి మంచిదన్నమాట. అండ్ టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుంది. సో ఫస్ట్ అయితే బాదం పప్పు, గుమ్మడి గింజలు, అలాగే వేరుశనగ పప్పు డ్రై రోస్ట్ చేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే జీడిపప్పుని లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఫస్ట్ యాడ్ చేస్తే ఇవన్నీ ఫ్రై అయ్యే లోపల జీడిపప్పు మాడిపోతుంది కాబట్టి. సో ఇవైతే లాస్ట్లో యాడ్ చేస్తూ ఉన్నాను. సో ఇక ఏదైతే డ్రై రోస్ట్ చేసుకున్న ఓట్స్ని కొంచెం చల్లార్చుకొని మనము ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లో తీసుకున్నాను. ఈ లోపల నట్స్ అన్నీ కూడా వేగిపోయాయి కాబట్టి ఇవి కూడా చల్లార్చుకొని కచ్చా పచ్చాగా కోర్స్గా పౌడర్ చేసుకోవాలన్నమాట. సో దీంట్లోకి అడిషనల్గా టేస్ట్ యాడ్ చేయడం కోసము ఒక చిన్న కప్పుకైతే నువ్వులు, అలాగే గసగసాలు, అలాగే కొంచెం ఎండు కొబ్బరి తురుము, ఇవి మూడు కూడా డ్రై రోస్ట్ చేసుకొని వీటిని కూడా యాడ్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. సో ఇవైతే తొందరగా కుక్ అయిపోతాయి కదా, సో ఇవి సపరేట్గా డ్రై రోస్ట్ చేశాను. సో దాని తర్వాత ఒక 1 టీ స్పూన్ నెయ్యి వేసి ఇందులోకి కొన్ని కిస్మిస్ని కూడా ఫ్రై చేసుకున్నాను. మీ దగ్గర అంజీర్ ఉంటే అంజీర్ని కూడా ఫ్రై చేసుకోవచ్చు. లేదు బ్లాక్ రైసన్స్ అంటే నల్ల ఎండు ద్రాక్ష దొరుకుతుంది కదా, అవి కూడా ఫ్రై చేసుకోవచ్చు అనమాట. మనకి ఆప్షనల్, ఎన్ని నట్స్ ఉంటే అన్ని నట్స్ యాడ్ చేసుకుంటే పిల్లలు హ్యాపీగా తింటారు, వాళ్ళకి తెలియకుండానే తినేస్తారనమాట. దాంట్లో ఉన్న ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ పిల్లలకి అందుతాయి. సో కోర్స్గా గ్రైండ్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్, అలాగే వేయించుకున్న నువ్వులు, గసగసాలు, ఎండు కొబ్బరి, అలాగే కిస్మిస్ ఇవన్నీ కూడా ఓట్స్ పౌడర్లో వేసేసాను. ఇక స్వీట్నెస్ కోసం అయితే ఇందులోకి ఖర్జూరంని తీసుకోవచ్చు. నేనైతే ఖర్జూరం అలాగే బెల్లం రెండు కాంబినేషన్ తీసుకున్నాను. సో ఒక 10 ఖర్జూరాలను అయితే తీసుకొని ఇందులోకి ఏ కప్తో అయితే ఓట్స్ తీసుకున్నానో దాంతో సేమ్ అదే కప్పుతో వచ్చేసి బెల్లం తీసుకున్నాను. సో ఖర్జూరం, ఎండు ద్రాక్ష ఇవన్నీ కూడా మనకి ఇంకా కొంచెం స్వీట్ని యాడ్ చేస్తాయి కాబట్టి ఒక కప్ అయితే సరిపోతుంది, అంతకంటే స్వీట్నెస్ అయితే అవసరం ఉండదు. ఇక ఫైనల్గా ఫ్లేవర్ కోసము యాలకుల పొడి అయితే ఒక టీ స్పూన్ తీసుకొని ఇక ఈ ఖర్జూరము అలాగే బెల్లాన్ని కొంచెం గ్రైండ్ చేసుకొని అది ఈ ఓట్స్ అండ్ డ్రై ఫ్రూట్స్ మిక్చర్లో అయితే కలిపేసేసాను. సో ఉండ చుట్టి చూడండి, ఒకవేళ ఉండ కట్టడం రాకపోతే దీంట్లో కొంచెం కాచిన నెయ్యి వేసుకొని మనం సున్నుండలు చుడతాం కదా, సో ఆ టైప్లో కొంచెం నెయ్యి అప్లై చేసుకుంటూ అలా చుట్టచ్చు అనమాట. సో అంతే, ఇలాగా టేస్టీ టేస్టీగా హెల్దీ హెల్దీగా ఓట్స్ లడ్డు అయితే రెడీ అయిపోతుంది. సో SUMMER HOLIDAYS ఇలాంటి మంచి మంచి హెల్దీ స్నాక్స్ అయితే షేర్ చేస్తాము అనుకుంటూ ఉన్నాను. సో మీరు ఎలా ప్లాన్ చేస్తున్నారు, సమ్మర్లో పిల్లలకి ఎలాంటి స్నాక్స్ ప్లాన్ చేస్తున్నారు, నాతో అయితే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.